అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు kajjikayalu చేసి చూపిస్తున్నానండి. లోపల స్టఫింగ్ ఏమో వేరుశనగ విత్తనాలు నువ్వులతోటి, పైన గోధుమ పిండితోటి చేసి చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా గోధుమ పిండిని కలిపి పెట్టుకుందాము. ఒక నాలుగున్నర కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. నేను తీసుకున్న వేరుశనగ విత్తనాల కొలతకి సేమ్ అదే కప్పుతో తీసుకున్నా. నాలుగున్నర కప్పులు తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి, జస్ట్ ఒక పావు టీ స్పూన్ కంటే కూడా తక్కువ వేసి, నెయ్యి ఒక రెండు టేబుల్ స్పూన్లు బాగా కాగబెట్టి పోయాలండి. పోసి ఫస్ట్ స్పూన్తో కలుపుకుందాము, చేయగలుగుతుంది కదా. ఇంకా తర్వాత అంతా బాగా పిండికి పట్టేటట్టు కలిపి తగిన నీళ్లు పోసుకుంటూ మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లాగే కలుపుకోవాలండి. స్మూత్గా, మరీ లూజ్గా కలుపుకోకూడదు, కొంచెము పూరీ పిండి లాగా అనమాట. అట్లా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టామంటే బాగా నానుతుంది. ఇంక ఈలోపు మనం వేరుశనగ విత్తనాలు లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాము. మనం పిండి ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు వేరుశనగ విత్తనాలండి. ఇవి బాగా నిదానంగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. నాకైతే ఏడు నిమిషాలు పట్టినాయి వేగటానికి. లోపల పప్పు కూడా కొంచెం కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఎరడాలుగా రావాలన్నమాట. ఆ విధంగా వేపుకొని పక్కన ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇంకా అదే కప్పుతోటి నువ్వులు ఒక కప్పు తీసుకున్నానండి. ఇవి కూడా సిమ్లోనే పెట్టుకొని చిటపట్లాడేదాకా వేపుకోవాలి. అట్లా పట్టుకొని చూస్తే ఆ నువ్వులు కూడా ఉబ్బుతాయి, మనకు అర్థమవుతుంది వేగినట్లుగా, కొంచెం ఉబ్బినట్టుగా కనపడుతాయి అన్నమాట. అప్పుడు తీసేసి ఇవి కూడా పక్కన ప్లేట్లో పెట్టుకో వేసుకొని చల్లార పెట్టుకోవాలి. ఈలోపు ఒక ఎండు కొబ్బరి చిప్పని తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఇది గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి కొబ్బరిని కోర్సుగా. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఒక హాఫ్ కప్ వేసుకున్న మామూలు జీడిపప్పు బాదం పప్పు సన్నగా కట్ చేసి అవి కొంచెం వేగిన తర్వాత మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి కూడా వేసి బాగా వేపుకోవాలండి. తర్వాత బొంబాయి రవ్వ కూడా ఒక అరకప్పు వేసుకోవాలి. ఇంక ఇవి మూడు బాగా కలర్ చేంజ్ అవ్వాలండి, సిమ్లోనే పెట్టుకొని వేపుకోవాలి. ఇవన్నీ వేపుకోవటంలోనే ఉంటుంది మనకి కజ్జికాయల టేస్ట్ అనమాట. ఇంక ఇవన్నీ వేపుకున్న తర్వాత ఈ నువ్వులు, ఈ వేరుశనగ విత్తనాలు, ఒక ఆరు యాలక్కాయలు వేసి మిక్సీ పెట్టుకోవాలండి. గ్రైండ్ చేసుకోవాలి, పలుకుగా పట్టుకోవాలన్నమాట, మరీ మెత్తగా కాకుండా. ఫస్ట్ వేరుశనగ విత్తనాలు పట్టుకొని తర్వాత నువ్వులు వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నా. మనం ఈ ఏపి పెట్టుకున్నాం కదా ఈ డ్రై ఫ్రూట్స్, రవ్వ ఇవన్నీ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. నువ్వు ఇప్పుడు వేసుకోకపోయినా తర్వాత లాస్ట్లోనే కలుపుకోవచ్చు అండి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ నేను ముందే కలిపేసా. ఇంకా తర్వాత బెల్లం వీటికి కరెక్ట్గా రెండు పావు కప్పు అయితే సరిపోద్దండి. నేను కొంచెం ఎక్కువ వేసా, రెండున్నర కప్పు వేసా. స్వీటు కొంచెం తక్కువ తినేవాళ్ళైతే రెండు పావు వేసుకుంటే సరిపోద్ది. ఇంక ఇవంతా బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసి మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ కోర్సుగా పట్టుకోవాలన్నమాట, పల్సిస్తూ పట్టుకోవాలి. పల్సిస్తూ పట్టుకుంటే మనం వేసిన డ్రై ఫ్రూట్స్ కూడా నలగవు, ఈ బెల్లం ఒక్కటే నలిగిద్ది అనమాట, బాగా కలిసిద్ది. ఇంక ఈ విధంగా అంతా కలిపి పక్కన పెట్టుకోవాలండి స్టఫింగ్. ఇంక స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇంక మనం ఈ కలిపి పెట్టుకున్న ముద్దని కొంచెము తీసుకొని ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా చపాతీలాగా చేశానండి నేను. ఇట్లా ఇంత వీలైనంత వరకు పలచగానే చేశాను నేను. మరీ మందంగా చేసినా కూడా గోధుమ పిండి కదండి, మెత్తగా వస్తాయి అన్నమాట. మళ్ళీ వేపి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఒక బాక్స్ మూత తీసుకొని మనకి ఎంత పెద్ద సైజు కావాలో అంత సైజులో కట్ చేసి పెట్టుకుంటే దీన్ని బట్టి వస్తాయి మనకు కజ్జికాయలు. ఫస్ట్ చెక్కతో చేసి చూపిస్తున్నా. ఈ చెక్కకు ఫస్ట్ ఆయిల్ రాసి, ఇది కజ్జికాయల చెక్క అండి, పైన అది వేసేసి మనం రుద్దుకున్న రేకుని కొంచెం లోపల స్టఫింగ్ పెట్టి ఇట్లా ఒత్తడమేనండి. గట్టిగా తడి చేసి అటు ఇటు కొంచెం తడి అద్ది తీసేసి కొంచెం ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేయటము, ఇది పిండి ఇంక తీసేయటమేనండి. ఇట్లయితే ఈజీ అనమాట చెక్కతోటి. ఇంక నేనైతే చేత్తో చేస్తానండి, అల్లుతాను అనమాట. నాకు అది ఈజీ అనిపిస్తుంది. ఇట్లా అరిచేతిలో వేసుకొని ఇట్లా మనకి ఎంత స్టఫింగ్ పడుతుందో అంత చూసుకొని పెట్టుకోవాలండి. ఈ చుట్టూ తడి చేసుకొని చేతితోటి అద్దుకోవాలన్నమాట, అతుక్కుంటుంది అనమాట రేకు. ఈ విధంగా అంతా అతికించుకోవాలండి చుట్టూ ఫస్ట్. అతికించుకున్న తర్వాత ఇంక ఇట్లా లాస్ట్ నుంచి చిన్నగా ఈ మధ్యలో వేలు చూపుడు వేలుతోటి కొద్ది కొద్దిగా ఫస్ట్ మడిచిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా మొత్తం వస్తుందండి. ఒకటి రెండు చుట్టామంటే ఈజీ. ఇట్లనే అట్లా ఒత్తుకోవడం కన్నా ఇట్లా చుట్టామంటే అసలు నూనెలో వేస్తే విడిపోవు అనమాట. అసలు కజ్జికాయలు చాలా బాగుంటాయి. నాకు ఇదే ఈజీ, నేను మొత్తం ఇట్లనే చేసుకున్నా. చాలా సింపుల్ అండి. ఫస్ట్ కష్టం అనిపించింది కానీ చేయటం. ఇంక ఇట్లా అన్నీ చేసి పెట్టుకొని ఇంకా ఆయిల్ వేడకి, ఆయిల్ అయితే బాగా వేడవ్వకూడదండి, కొద్దిగా వేడవ్వాలి. చేయి పెట్టి చూస్తే కొంచెం హీట్ అవ్వంగానే వేయాలన్నమాట. ఎందుకంటే ఇవి గోధుమ పిండితో చేసేవి కదా, మనం బాగా హీట్ అయ్యి వేసేస్తే పైన కాగుతాయి, మళ్ళీ తీయగానే మెత్తబడుతుంది. అందుకని లో టు మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలండి వీటిని. గోధుమ పిండితో చేసే కజ్జికాయలను అయితే మాత్రం అప్పుడు బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కొంచెం టైం అయితే పడుతుంది. ఇంక ఈ విధంగా ఎర్రగా కాల్చుకొని ఇంకా తీసుకోవటమేనండి. ఇంకా అన్నీ ఆ విధంగా చేసి తీసి పెట్టుకోవడమే. అయితే బాగా క్రిస్పీగా ఉంటాయండి. మీకు శబ్దం కూడా వినిపిస్తుంది చూడండి. ఇవి ఒకసారి ఇలా చేసి పెట్టుకున్నామంటే పది పదిహేను రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. బాగుంటాయి అన్నమాట. పిల్లలకైనా కానీ స్నాక్స్ లాగా కూడా బాగా పనికొస్తాయి. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి.